ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Hyderabad Hayath Nagar లో ప్రబుద్ధుడు భార్యకు తెలియకుండా రెండో కాపురం పెట్టి అడ్డంగా దొరికేశాడు. భర్త గత రెండేళ్లుగా సరిగ్గా ఇంటికి రాకపోవడంతో అతడి కదలికలను పసిగట్టి పక్కా స్కెచ్ వేసింది భార్య. మరో మహిళతో ఉంటున్నాడని కనిపెట్టి ఫాలో అయ్యి ఆ ఇంటికి వెళ్ళింది. శివంగిలా భార్య ఎంట్రీ ఇవ్వడంతో గోడ దూకి పరారయ్యాడు ఆ భర్త. దానికి సంబంధించిన వీడియో అక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. హైదరాబాద్ ఎల్బీ నగర్లో ప్రశాంత్, శ్వేత దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. శ్వేత తండ్రి చనిపోవడంతో ఆమెకు తండ్రి చేసే ఉద్యోగం కారుణ్య నియామకం ద్వారా వచ్చింది. 12 ఏళ్ల క్రితం వీరికి వివాహం జరగ్గా కొన్నేళ్ల పాటు సంసారం సాఫీగానే సాగింది. అయితే గత 3 ఏళ్లుగా భర్త ప్రశాంత్ ప్రవర్తనలో మార్పు వచ్చింది. సరిగ్గా ఇంటికి కూడా రావటం లేదు. అడిగితే బిజినెస్ పని ఉందని చెప్తూ రోజులకు తరబడి ఇంటికి దూరంగా ఉంటున్నాడు. ఉద్యోగం చేసి సంపాదించే డబ్బుతో పాటుగా దాదాపు 30 లక్షలు, కారు, స్కూటీ, బంగారం తీసుకున్నాడు. డబ్బులెక్కడని ప్రశ్నిస్తే దాటవేస్తూ వస్తున్నాడు. దీంతో అనుమానం పెంచుకున్న శ్వేత అతడి ఫోన్ పరిశీలించగా అందులో ఓ మహిళతో సన్నిహితంగా ఉన్న ఫోటోలు, మెసేజ్లు గుర్తించింది. అనంతరం అతడి కదలికలపై నిఘా ఉంచింది. మంగళవారం రాత్రి ప్రశాంత్ ను ఫాలో అయింది శ్వేత. హయత్ నగర్ శివారు లక్ష్మారెడ్డిపాలెంలో ఉంటున్న ఓ ప్రైవేటు టీచర్తో రెండో కాపురం పెట్టినట్టు గుర్తించింది. సడన్ గా ఆ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చింది. భార్య మాటలు విన్న భర్త ప్రశాంత్ సైలెంట్ గా చెప్పులు చేత్తో పట్టుకుని గోడ దూకి జారుకున్నాడు. అందుకు సంబంధించిన దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఇంట్లో ఉన్న ప్రైవేట్ టీచర్ వాణి అనే మహిళపై ఆగ్రహం వ్యక్తం చేసిన శ్వేత ఆమెని విచక్షణారహితంగా చితకబాదింది. తన భర్తను ఎందుకు తగులుకున్నావని దాడి చేసింది. అనంతరం పోలీసులకు సమాచారం ఇచ్చింది. అక్కడకు చేరుకున్న పోలీసులు ఆమెను స్టేషన్ కు తరలించారు. భార్య శ్వేత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టినట్టు పోలీసులు తెలిపారు.
వీడియో తీయొద్దు ప్లీజ్.
నువ్వు బంగారు, నువ్వు తీరా మా ఫోన్ తీసి.
మేడం, వీడియో తీయొద్దు ప్లీజ్.
నాకు అవసరం లేదు.
లైట్ లైట్ ఎద్దురా
మేడం, వీడియో తీయొద్దు ప్లీజ్.
తీయట్లే కదా.
బంగారు, లైట్ ఎద్దురా, లైట్ ఎద్దురా.
వాళ్ళని తీయొద్దని చెప్పండి.
వాళ్ళని తీయొద్దంటే నేను వాళ్ళని ఆపలేను కదమ్మా.
ఏ మా పిల్లలే ఇట్రా శాన్విటా తీ.
నేను వాళ్ళని ఆపలేను కదా.
ఆగు, డ్రెస్ చింప కొట్టొద్దు.
చింపుతా.
సరే, ఫోన్ చేయి, ఫోన్ చేయి, నా నెంబర్కే కాల్ చేయి.
మమ్మీ ఊకో.
నీకు ఎవరు దొరకలేడా? అవే దొరకలేడా?
కొట్టకు,
ఎందుకు చేసినావు? నీ ఏజ్ ఎంత, వాని ఏజ్ ఎంత?
కొట్టకు, ఫస్ట్ కొట్టకు. వదులు, వదులు, వదులు.
ఫేస్ ఇద్దా లోపలికి వచ్చి ఫేస్ పడాలి. ఫేస్ కనిపించింది రా. అయినా మీరు అన్నీ
ఫేస్ కాదు, ఫస్ట్ స్పీకర్. జరుగు, జరుగు, నువ్వు
ఎందుకు
సాత్విక కిందికో
జరగండి,
ఉంచుకున్నావే?
కిందికో.
జరుగు.
నువ్వు వాడిని ఫోన్ చేసి రమ్మంటావా లేదా?
చెప్తున్నా కదా, ఫోన్ చేస్తా ఇవ్వు ఫోన్.
పారిపోయాడు.
నేనే చెప్తా, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నెంబర్ చెప్పు, నెంబర్ చేయండి, నెంబర్ చేయండి. ఇవ నెంబర్ చెప్తుంది.
గట్టి పట్టుకో.
అసలు మమ్మల్ని మొత్తం పట్టించుకోవడం మానేసిండు.
వదిలేసేయ్ ఫస్ట్, వదులు.
వదిలేయనే నిన్ను, వదిలేయను, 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 నిన్ను వదిలేయను,
సరే ఇక్కడనే ఉండు కానీ వదిలేయి, ఇక్కడనే ఉండు, మాట్లాడు, ఇక్కడనే ఉండు, వదిలేయి. అరే ఇక్కడనే ఉండు అంటున్నా కదా, వదిలేయకు, ఇక్కడనే ఉండు, వదిలేయి, చెయ్యొద్దు, చెయ్యొద్దు.
వదలను, వదలను. లోపలికి రానన్నా, ఎందుకు భయపడుతున్నావు?
సరే ఉండు.
మన అపార్ట్మెంట్లో ఫోన్ చేయి, మన అపార్ట్మెంట్ వాళ్ళకి,
నేను హలో
కింద ఫస్ట్ ఫ్లోర్ పోలీస్ అంకుల్కి ఫోన్ చేయండి, ఎస్ఐ అంకుల్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది.
మన అపార్ట్మెంట్ వాళ్ళందరూ రమ్మను, మన అపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేయి.
సాత్విక ఇదేవే
శ్వేత,
అంటే చాలా ప్రమాదంలో ఉంది, అడ్రస్ ఇక్కడ అని చెప్పు, కార్లు వస్తారు.
తెలుసు, అందరు తెలుసు, మన అపార్ట్మెంట్లో అందరు తెలుసు.
నేను చెప్తున్నా విను, మాట్లాడుతున్నా
రమ్మను.
పిల్లలు
అంతేగాని వాళ్ళని వీళ్ళని పిలవకు.
తొందర చేయి, తొందర చేయి, తొందర చేయి.
రమ్మని
శ్వేత అంటే చాలా ప్రాబ్లం ఉంది ఇక్కడ అపార్ట్మెంట్లా అని చెప్పి ఫోన్ చేయి.
వదులు వదులు.
చేస్తున్నా.
తొందర రమ్మను. మన కార్లు వేసుకొని వస్తారు వాళ్ళందరూ, వాళ్ళందరూ కార్లు వేసుకొని వస్తారు మన అపార్ట్మెంట్ వాళ్ళు.
ప్రిన్సిపా శ్వేత వదులు, వదులు, నువ్వు ఇక్కడ.
వదలను, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.